అదిగో Gundamalla Gundela Chappudu వినండి.
అంటున్నావు. నాకు వద్దు బాయ్, మా బాయికాట్ నీళ్ళే కావాలి అంటే మా అంబేద్కర్ ఇచ్చినట్టు సిద్ధాంతమే కావాలి అని. అట్లంటే కాదు భయ్, ఇదంటే ఉపరితలము, మీరు లోపలికి వెళ్ళి మొత్తం మార్పు రావాలంటే విప్లవోద్యమం దానికి సంబంధించిన వామపక్ష భావజాలంతో అయితే బాగుంటుంది అట్లా అంటారు. మీరు ఎంత చెప్పినా ఈ దేశంలో కులం ఉన్నంత వరకు విప్లవం విజయవంతం కాదు. అది నేను అనలేదు, బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నాడు డాంగే గారితో గల్ల పట్టుకొని బెంగాల్లో, ఏ మిస్టర్ డాంగే, నువ్వు పైకి లేచి ఎటు తిరిగినా కూడా చుట్టూ కనబడే కులం, దాన్ని నిర్మూలించకుండా విప్లవం విజయవంతం కాదని. ఇప్పుడు అదే జరుగుతా ఉంది మిత్రులా. ఎందరో బలి పశువులు అయిపోతున్నారు, ఎంతో మంది ప్రాణాలు అర్పిస్తున్నారు. మరి విప్లవం విజయవంతం కాకుండా ఈ రోజుకు భయంకరంగా మిత్రులారా, మీకు గత చరిత్రను తీసుకోండి, మీకు సర్పయాగం అని జరిగింది. మహాభారతంలో సర్పయాగం అనే ఒక స్టోరీ ఉంటుంది. సర్పయాగం అంటే ఏంటిదో తెలుసా మిత్రులారా? ఈ దేశ మూలవాసులందరినీ ఒక్కతాట ఒక్కొక్క చోట కుప్పలు కుప్పలుగా పంపించినటువంటి నాగజాతిని సర్పజాతి అన్నారు. సర్పయాగం చేశారు. దీనికి సంబంధించినట్లు ఇప్పుడు మిస్టర్ షా మొత్తం ఏంటంటే నక్సలైట్ల నిర్మూలన కార్యక్రమం పెట్టాడు. మరి ఇదంతా ఎవరిచ్చిరా అంటే మనం ఇచ్చిన కదా నా కాన్షీరామ్ అన్నాడు. తిజోరికా చాబీ తుమ్కు దేకే మేరకు బంగారం దో, బడి బాసం దో, ఏదో అంటున్నాడికి ఆడికెళ్ళి వస్తాయి. ఈ తాళం చెవి ఆడికిస్తుంది, వాడు సంపద కొట్టద్దంటే ఎట్లయిపోయింది? వాడికి ఎంత అహంకారం ఉంది ఆ షాగానికి? మొత్తం ఏంటంటే అరే అంబేద్కర్ అంబేద్కర్ అంటే ఊరికే అంబేద్కర్ దాని దేవుణ్ణి కలుసుకుంటే మీకు పుణ్యం వస్తుంది అంటే అంటున్నంటే అంత అహంకారం ఇచ్చింది ఎవరు? మనమే మిత్రులారా. అట్లా నా ఉద్దేశం ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ జాओ అప్నే దీవారం पे लिख लो, आने वाले दिनों में तुम वाला రాజా అన్నాడు. అయితే మనం దాని చెందారని కాలంతో అట్లెట్లా అవుతాం సారు, మేము గంట స్థాయికి లేదు, ఎప్పటికీ అన్నటువంటి దండం పెట్టే జాతి మనది మిత్రులారా. అట్లా నేను ఈ పాటలు పాడుతున్నటువంటి క్రమంలో ఆ యొక్క మనం ఏర్పడ్డటువంటి సంబంధాల భాగంగా అప్పుడప్పుడు కార్యక్రమాలు అవుతుంటే వెళ్ళేవాడిని. ఎందుకంటే ఊరుకో కదా పానం, మిత్ర వైరుధ్యం శత్రు వైరుధ్యం మన పెద్దగా నాకు ఇంట్రెస్ట్. ఎందుకంటే ఈ ముసలి చంపేస్తారంట, పనిచేయని చంపేస్తారట అని చెప్పేవాళ్ళు. ఎవరు నక్సలిజం కానీ ఇవి కానీ వస్తే కనుక ఆ చైనాలో మావోయిస్టులు చేసినట్టు చేస్తారట, తప్పుడు సిద్ధాంతం కావచ్చు అని చెప్పేటోళ్ళు అట్లా చెప్పారు. అయితే నేను అవన్నీ విన్న తర్వాత ఎక్కువ నిజమైనటువంటి విముక్తి మాత్రం బాబాసాహెబ్ అంబేద్కర్లో ఉందని నమ్ముతున్నప్పుడు మొత్తానికి ఏంటంటే మరి ఇంద్రవెల్లిలో గోండుల మీద జరిగినటువంటి కాల్పులతోటి ఆ యొక్క సమస్యని ఒక మంచి కళారూపకంగా తీర్చిదిద్దాలని చెప్పి భావిస్తున్న క్రమంలో ఎవరైతే బాగుంటుంది మనం ఏమైనా చేయాలని అనుకున్నప్పుడు నాతో పనిచేసే మిత్రుడు బాబురావు అని శ్రీకాకుళం అతను, మరి మా ఎఫ్సిఐలో పనిచేసి డైలీ రేటెడ్ వాచ్మెన్గా చేస్తుండేవాడు. ఆయన మన ఎఫ్సిఐలో ఒక పిల్లోడు మావాడు ఉన్నాడు శ్రీరాములు అని, ఆయన డాన్స్ మాస్టర్, పాటలు రాస్తాడు, పాడతాడంటే ఆయన పట్టుకురమ్మని చెప్పారు. పట్టుకురమ్మంటే నన్ను తీసుకుని వచ్చి గ్యాస్ మండి, అప్పుడు మా భూమి ఆఫీస్ అక్కడే ఉండే, ఆడ తీసుకుని వస్తే ఆడ నరసింహరావు గద్దరన్న ఇట్లా అనుకుంటున్నాం, మరి మీకు డాన్స్కి వస్తుంది కదా జర మరి మనం ఎట్లా చేస్తే బాగుంటుంది అంటే అప్పుడు అనుకున్నాం ఇట్లా కళారూపం ఇట్లా చేస్తే బాగుంటుంది అని చర్చించిన మీదట ఒక 10-15 రోజులు కూర్చొని అక్కడికి వెళ్ళి మా సారు పొరకల సారు విషయాలన్నీ రాసి పంపిస్తా ఉంటే మేము దాంట్లో ఉన్నటువంటి కంటెంట్ని పాటలుగా మార్చినటువంటి పరిస్థితులలో ఆ పాటల మీద రూపకంగా డాన్స్గా తయారు చేయాలి. అట్లా ఒక నలుగురి యొక్క అందులో ఇన్వాల్వ్మెంట్ తోటి మన శనివారం ఏం పేరు, ఆ శనివారం ఆయన అంటే పొరకల సార్ అంటారు అక్కడ ఇంద్రవెల్లిలో, ఆయన మన గద్దరన్న, నేను, ఇంకొక అతను సుధాకర్ ఎవరు, ఈ నలుగురం కలిసి ఆ యొక్క రగల్ జెండా బ్యాలెన్స్ తయారు చేయడం జరిగింది. అందులో మేము 2 పాటలు రాయడం జరిగింది. దాని మొత్తం అంతా కూడా రూపకల్పన చేసినట్టు దర్శకత్వం వహించే మహాభాగ్యాన్ని నాకు అప్పుడు మన జననాట్య మండలి వాళ్ళు కనిపించడం, అది నా భూతో నా భవిష్యత్తు లాగా అందరూ కూడా అంటే మొత్తం భారతదేశం కీర్తించే స్థాయిలో ఆ యొక్క బాల్య రూపకల్పన రే రే జింబకు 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 బాల జింబకు జింబకు జిం జింబకు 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 బాల జింబకు జింబకు జిం ఓయ్ అడవి తల్లికి దండాలు మా తల్లి అడవికి దండాలు, అడవి చల్లాగుంటే అన్నానికి కొదవ లేదు, పంట ఇంటికొస్తే పండగ చేద్దాం అడవి తల్లికి దండాలు. ఈ పాట ఇది సాంగ్ మొట్టమొదటిగా వచ్చేది పాట. రేలా రే అనేది రేలా అనే పాట మాట గోండులు అనుకునేటువంటి పదం. దాన్ని సాక్షిగా తీసుకొని ఈ యొక్క మన డాన్స్ మొదలు పెట్టడం జరిగింది. అయితే దాంట్లో అనేకమైనటువంటి పదాలు మీకు చెప్పుకోవాలి కాబట్టి నేను కూడా రేపు ఉండను పోతాను. నాకు స్టంట్ పడ్డాయి, నాకు అశోక్ రెండు రెండు స్టంట్లు పడ్డాయి. ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియదు. కాబట్టి ఎందుకంటే చరిత్ర చెప్తే మీరు కనం వచ్చే తరానికన్నా చెప్తారనే ఉద్దేశంతో చెప్తున్నాను. అయితే ఎప్పుడైతే ఈ యొక్క బాల్యం రూపకల్పన చేస్తున్న రోజు నేను క్లినిక్ పోవాలి, డ్యూటీ చేసుకోవాలి, అంగడిపేటలో క్లినిక్ నడపాలి, పెళ్లి చేసుకోవాలి. కాబట్టి వచ్చిన పిల్లలందరినీ మెచ్చుకోవాలంటే మంచిగా బయటికి దొడ్డికి పోకుండా ఉండాలి ఆడోళ్ళు అంటని చెప్పేసి పైఖానా కట్టినాకనే పెళ్లి చేసుకోవాలని చెప్పేసి నేను అప్పటికే అనేక పాటలు ఇప్పుడు చిన్న మీరు అన్నారు కదా, అన్న చీపురు వాళ్ళ మీద రాసింది, దాని మీద రాసింది అంటే దాని ముందే నేను అన్నకి వినిపించిన పాట ఏది, నేను డాన్స్ నేర్పించే పాట ఏది, ఓ కొయ్యాలమ్మ కొయ్యాలమ్మ కొయ్యాలో చీపురు కొయ్యలు కొయ్యాలో, ఓ కొయ్యాలమ్మ కొయ్యాలమ్మ కొయ్యాలో చీపురు కొయ్యలు కొయ్యాలో, కొలవల్లోకి నడుములు వంచి ఎదిగిన కొయ్యలు కొయ్యాలో, కొడవల్లోకి నడుములు వంచి ఎదిగిన కొయ్యలు కొయ్యాలో, అడవుల్లో పుట్టినట్టి కొయ్యలు చిరుగాలికి వేస్తున్నాయి తైలలు, ఒలియ ఒలియలో ఒలియ ఒలియల ఒలియ ఒలియలో ఒలియ ఒలియల, కొండల్లో పుట్టినట్టి కొయ్యలు ఎండవానలకు ఇకపై నిండనున్నవి, ఒలియ ఒలియలో ఒలియ ఒలియల. ఇట్లా ఆ పాట పాడినారు. శిబిరంలో పాటలు దాన్ని నేర్పాడు నిద్రపోయి అవన్నీ వద్దు, ఇటు దిక్కు రానివాడు నువ్వు అలా ఇలాగే ఇలాగ చేసిన ఇంకో పెట్టాలని చెప్పాడు. అంబేద్కర్ గురించి చెప్పి ఎక్కడైనా వస్తా అంటే అమ్మ ఇంకా అంబేద్కర్ పిచ్చింది కాదు, ఇట్లా చేసి వాళ్ళు దింపాలని ఏం చేసిందంటే మొట్టమొదలు చంద్ర అని అంబేద్కర్ జయంతి. అరే ఇంక అంబేద్కర్ పిచ్చింది, ఈ నా కొడుకు నాడుకు పంపిద్దామని జననాట్య మండలి తప్పించి ఆడికి పంపారు. ఆడు వేరే కూడా నా అంబేద్కర్ గురించి చెప్తున్నా, పార్టీలో చర్చిస్తున్నాడు. అరే ఎందుకు అని పంపారు, వాడు ఊరికే అంబేద్కర్ గారే చెప్తున్నాడు, ఇక మరి మొత్తం ఇట్లా చేసేటట్టు జీరో చేసేటట్లు వాడు వద్దంటాను. మళ్ళా ఆదాయ నగర్లో వచ్చింది. ఆదాయ నగర్లో వస్తే నాయుడు ఒక మనిషిని పెట్టిండు, శివుని అనండి ఆర్యలు పెట్టి వాళ్ళందరూ అంబేద్కర్ గురించి చెప్పామని చెప్పిన అందుకోదండాలు బాబా అంబేద్కర్ అది అని అన్నాక ఈ మహానుభావుడు స్టేజీకి ఎక్కిండు. ఇకే అంబేద్కర్లో గుంబేద్కర్లో విప్లవం అంతా విప్లవం ద్వారా వస్తుంది అంటుంది. అంటున్నట్టే నేను ఇంతసేపు గంటసేపు కష్టపడాలి, నేను నీళ్ళు తాగినట్టు చేసిందని చెప్పి అంబేద్కర్ని అవమానం చేసిండు. ఈ మహానుభావుడు క్షమాపణ చెప్తే జగన్నాథానందకి టీచర్ ఉంటా, లేకుండా ఉండా. అరే ఏంద్రా ఇక్కడ పెద్ద ప్రాబ్లం వచ్చింది, నేను అడుగుతానే అన్నాడు. అడుగుతానని చెప్పేసి నేను వారం అయింది, 10 రోజులు అయింది, నెల ఇచ్చింది. ఏమన్నా అడిగినా అంటానంటే అడిగినరా భయ్ అన్నాడు. తప్పైంది అని ఒప్పుకున్నాడు. అచ్చా తప్పైంది, ఎవరితో ఒప్పుకున్నాడు అని అడిగినా. నాతోటి ఒప్పుకున్నాడు. అయితే నీకు నమస్కారం వాళ్ళకి నమస్కారం పెట్టిన. అయినా కూడా అన్నతోటి కలిసి ప్రయాణం చేసినటువంటి వాడిని. ఏ బుద్ధిస్టు మీటింగ్ అయినా ఇంకేమైనా కూడా నాకు అన్నిటికంటే ఇష్టమైనటువంటి పాట పోలీసుల పాట ఒకటి, ఇంకొక పాట నాకు బాగా ఇష్టమైనటువంటి పాట. అది ఏ పాట అంటున్నంటే, బాంచను బాంచేనంటూ గులాపోని అంటూ, బాంచను బాంచేనంటూ గులాపోని అంటూ, గను బాంచేనంటూ గులాపోని అంటూ, ఎన్నాళ్ళు బ్రతికేవుర మాలన్నా ఎదురు తిరగవేమిరో మదిగన్నా.
ఎన్నాళ్ళు బతికేవురా మాలన్నా, నీవు ఎదురు తిరగవేమిరో మదిగన్నా.
నీ చెల్లెను నీ తల్లి అసేతుసే అంటుంటే,
నీ చెల్లెను నీ తల్లిని అసేతుసే అంటుంటే,
నీ చెల్లెను నీ తల్లిని అసేతుసే అంటుంటే,
నీ చెల్లెను నీ తల్లిని అసేతుసే అంటుంటే,
చిన్న బై కూసున్నవ మాలన్నా నువ్వు సింహమోలలేవరో మదిగన్నా.
చిన్నబోయి కూసున్నవా మాలన్నా, నీవు సింహమోలలేవరో మదిగన్నా.
ఇట్లా అన్న రాసిన పాటలలో నేను పాడమంటే మొట్టమొదటి పాడే పాట ఇదే పాట, నాకు ఇష్టమైనటువంటి పాట. కాబట్టి ఏంటంటే ఆయన తడమని యొక్క అంశం లేదన్నారు, టీవీల మీద సిబిరోట్ల మీద రాసిందని అంటున్నంటే ఎంతో మంది యొక్క చర్చలతో వచ్చినటువంటి ఆ యొక్క ఎసెన్స్ తీసుకొని కూడా అనేక పాటలు రాశాడు. మరొక విషయం చెప్పి ముగిస్తాను, ఎందుకంటే సమయం తక్కువ ఉంది కాబట్టి. మిత్రులారా, గద్దరన్నకు నాకు సామ్యం గురించి చెప్పేసి ముగిస్తాను. గద్దరన్నల ఊరు తూప్రాన్, మా తాత ముత్తాతల ఊరు గజ్వేల్ దగ్గర అనాష్పురం. అదే తాలూకా మా తాతలు, అదే తాలూకా వాళ్ళ తాతలు. గద్దరన్న వచ్చింది బొల్లారం ఏరియాకు వెంకటాపురం. మాస్టర్జీ పుట్టి పెరిగింది వెంకటాపురం కంటే పక్కనే ఉన్నటువంటి బొల్లారం. ఇక్కడ చెప్పుకోవాలి, ఆయన మాల, నేను మాదిగా, కానీ నేను మాలల్లో పిల్లని చేసుకున్నా. ఎందుకంటే కుల నిర్మూలన జరగాలి అంబేద్కర్కు. గద్దరన్న కూడా అలాంటి అంశాల మీద ఏకీకృతమై పనిచేసేటువంటి వాడు. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే మా దారులు వేరైనా కూడా చేరుకోవాల్సినటువంటి గమ్యం ఒకటే అనేది నేను తెలుసుకున్నప్పుడు, నీలిలాలు జెండా కింద ఓ చెల్లమ్మ, నీలిలాలు
జెండా కింద ఓ చెల్లమ్మ,
నీలిలాలు జెండా కింద నువ్వు నేను ఒక్కటంటూ పోరు చెయ్య పూనుకుంటే పేదలకు విముక్తము జెండాల రంగుల కాడ జగడాలు చేసుకుంటే గుండాల సర్కారుకు పండంత పండుకము సిద్ధాంతం సిగపట్లతో చెల్ల చెదురు మనమైపోతే తెల్లవాళ్ళ లెక్క సర్కారు పుల్ల పెట్టి విడదీస్తాడు
ఓ చెల్లమ్మ, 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 చెల్లమ్మ, ఓ చెల్లమ్మ,
మనిషి గుండె నడవాలంటే
ఓ చెల్లమ్మ,
సిరలు దమనులు ఉండాలమ్మో.
ఓ చెల్లమ్మ,
ఈ మనిషి గుండె నడవాలంటే సిరలు దమనులు ఉండాలమ్మో.
ఓ చెల్లమ్మ, ఓ చెల్లమ్మ,
అరే విప్లవము రావాలంటే నీలిలాలు కలవాలమ్మో.
ఓ చెల్లమ్మ, ఓ చెల్లమ్మ, నీలాలు గర్వాలమ్మ ఓ చెల్లమ్మ,
ఆ నీలిలాలు కలవాలి.
ఓ చెల్లమ్మ.
ఇప్పుడు దీన్ని ఉల్టా చేసి చెప్తున్నారు, లాల్ నీళ్ళు అంట. ఈ దేశానికి సంబంధించిన రోగం కులం ఉంది, దీనికి దీనికి ముందు వల్ల అటాచ్ చేసుకోండి. నీళ్ళు లాల్ అంటేనే కరెక్ట్, లాల్ నీళ్ళు కాదు. నీళ్ళు లాల్ అంటే దేశంలో విప్లవం వస్తే రాజ్యం మనదవుతుంది. తెలియజేసుకుని thank you very much, ధన్యవాదాలు.